ఇప్పుడే సభా ప్రాంగణంలోకి ఎంటర్ అవుతున్నటువంటి మన హీరో పవర్ఫుల్ డైలాగ్స్ తో థియేటర్లో ఎంటర్టైన్ చేయాలన్నా, అలాగే కామెడీ టైమింగ్తో మనల్ని నవ్వించాలన్నా, తన ఇంటెన్స్ పర్ఫార్మెన్స్తో సీట్లకి అతుక్కుపోయేలాగా చేయాలన్నా అతనొక్కడే. పటాస్, బింబిసారా సినిమాలతో మనల్ని హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అందించి ఇప్పుడు అర్జున్ విశ్వనాథ్గా కనువిందు చేయబోతున్నటువంటి ప్రజలు మెచ్చిన నాయకుడు మా నందమూరి కళ్యాణ్ రామ్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే లేడీ సూపర్ స్టార్గా థియేటర్ల ముందు హౌస్ఫుల్ బోర్డులు పెట్టించేటువంటి సత్తా ఉన్న హీరోయిన్, కర్తవ్యం, ప్రతిఘటన లాంటి సినిమాలతో హీరోయిన్లలోనే మాస్కి కొత్త నిర్వచనం చెప్పిన Vijayashanti గారికి ఇదే మా సాదర స్వాగతం పలుకుతున్నాము. Very hearty welcome to Arjun son of Vyjayanthi. అలాగే ఇప్పటి వరకు వారిని మనం హిందీ సినిమాల్లో చూసాము, దబంగ్ లాంటి మూవీస్లో చూసి బాగా ఎంజాయ్ చేశాము. ప్రొడ్యూసర్ అండ్ యాక్టర్, తెలుగులో కూడా ఎంటర్ అవుతున్నారు. Very hearty welcome to Sohail Khan ji. Sohail Khan గారికి very very hearty welcome to you.